ఎర్రచందనం తాకితే తాట తీస్తాం అని పెద్ద లైన్ పెద్ద హెడ్డింగ్ పెట్టారు. ఎర్రచందనం తాకితే అంటే మనం మన జగనన్న అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా సరే మేము ఈ 10 దొంగలు పట్టుకున్నామని పోలీసు వాళ్ళు చెప్పినారా? పోలీసు వాళ్ళు కానీ టాస్క్ ఫోర్స్ టీం వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇన్ని చెక్ పోస్టులు ఉన్నాయి, ఈ చెక్ పోస్టులో మేము ఈ దొంగలు పట్టుకున్నామని ఎక్కడ దాఖలాలు లేవు. ఎందుకంటే ఆ ఎర్రచందన స్మగ్లర్లు ఎవరైతే ఉంటారో, బడా బడా వ్యక్తులు ఎవరైతే ఉంటారో, పీడీ యాక్ట్లు పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, సంవత్సరాల తరబడి జైలులో మగ్గుతున్నటువంటి వాళ్ళని ఎర్రచందన స్మగ్లర్ని బయటికి తీసుకొని వచ్చి బీఫామ్ ఇచ్చి చిత్తూరులో ఎవరైతే ఉన్నాడో విజయానందరెడ్డి అనేటువంటి వ్యక్తి ఏ విధంగా మన వైసీపీ పార్టీనే కదా ఆయన బయటికి తీసుకొని వచ్చి బీఫామ్ ఇచ్చి ఆయన ఎమ్మెల్యే చేద్దామని, అంటే ఎమ్మెల్యేగా గెలిచినామంటే ఇంకా పక్కన తన ఇష్ట ప్రకారం కొండలు ఎత్తుకొని నరుకొని అమ్ముకోవచ్చు అనేది అన్న ఆలోచన విధానం. ఎమ్మెల్యే సీట్ ఇచ్చినాడు, ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చినాడు, కానీ ఓడిపోయినాడు అనుకోండి, అది వేరే విషయం. ఎందుకంటే ఏ విధంగా ఆయన ఎర్రచందనాలు తోలినాడు, ఏ విధంగా బెంగళూరులో గోడౌన్లు పెట్టినాడు, ఏ విధంగా చెన్నైలో వ్యాపారస్తులు ఉన్నారు, అక్కడి నుంచి బయట దేశాలకు ఏ విధంగా తరలిస్తా ఉన్నాడు. ఎర్రచందన బడా డాన్ ఎవడు అంటే చిత్తూరుకు సంబంధించి విజయానంద రెడ్డి, ఆయన అందరికీ తెలుసు, మనం ఏమి చెప్పాల్సిన పనిలే. డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి పోయి ఏ విధంగా ఎర్రచందన దొంగలు చూడండి ఏ విధంగా పట్టుకుని ఆయన ఇది ఉన్నాడు. మనం అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా సరే మన అటవీ శాఖ మంత్రి గారు పోయి పోలీసు వాళ్ళకి దిశానిర్దేశం చేయడం కానీ, టాస్క్ ఫోర్స్ టీం వాళ్ళతో మాట్లాడడం కానీ, ఆ ఎర్రచందన గోడౌన్లోకి పోయి ఏదైనా సరే ఈ విధంగా మనకి ఎన్ని టన్నులు ఉన్నది, ఏది కదా, ఎన్ని టన్నులు పట్టుకున్నాము, ఎన్ని చెట్లు నరికినారు, ఏదనేది ఏ రోజైనా సరే నివేదిక తీశారంటే ఆ దాఖలాలు ఉండవు. ఎందుకంటే ఎర్రచందనం వేసుకొని పోయేటువంటి బండి ఏదైతే ఆ వాహనం ఏదైతే ఉన్నదో దీంట్లో ఎర్రచందనం ఉన్నదని తెలుసుకొని ఒక పోలీస్ కానిస్టేబుల్ పోయి ఆపేటువంటి ప్రయత్నం చేస్తే ఆ పోలీస్ కానిస్టేబుల్ మీద నుంచి వాహనం పోయినటువంటి పరిస్థితి.